హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి తోటాకు ఎగ్ fry అండి. తోటాకు ఎగ్ fry అంటే నార్మలే కదా అనుకుంటారు, కొంచెం వెరైటీగా అనమాట. చూడండి, నేను తోటాకు వచ్చేసి ఒక పెద్ద కట్ట తీసుకొని ఇలా నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టాను. ఒక పెద్ద కట్ట అనమాట. గ్రాముల లెక్క అయితే ఒక 200 గ్రాములు ఉంటుంది. ఓకే, మనం ఇందులో ఏమేమి యూజ్ చేస్తామంటే చూపిస్తాను చూడండి. తెల్లగడ్డలు వచ్చేసి ఒక 4 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టాను. అల్లం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఇట్లా సన్నగా కట్ చేశాను. పచ్చిమిర్చి వచ్చి ఒక 4 తీసుకొని ఇలా చక్రాల్లా కట్ చేశాను. ఓకే, ఆనియన్ ఒక పెద్ద ఆనియన్, ఒక మీడియం ఆనియన్ 2 తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొత్తిమీర. ఓకే, తర్వాత ఎగ్స్ వచ్చేసి ఒక 4 తీసుకున్నాను. మనకు ఒక టాకు 4 ఎగ్స్ సరిపోతాయి. ఓకే, ఇప్పుడు చేసే విధానం చూస్తాము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. కడాయి పెట్టానండి, ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కొంచెం ఇటెక్కాలి. మనం ఒకసారి ఇలా అందాము, ఎందుకంటే అడుగు పట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ కొంచెం శనగపప్పు, తర్వాత ఉద్దిపప్పు, అలాగే ఆవాలు వేసిన తర్వాత కొంచెం మనం మెంతులు వేసుకోవాలి. కానీ నేను మెంతులు వేయను, ఎందుకంటే మనకు పంట కింద పడినాయంటే చేదు వస్తుంది కదండి. అందుకని నేను మెంతిపిండి వేస్తాను, చాలా బాగుంటుంది. కొంచెం అవన్నీ చిటపటాలు ఆడే వరకు వదిలేద్దాము. మెంతిపిండి ఒక చిటికెడంత వేస్తాను. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేస్తాము. తర్వాత తెల్లగడ్డలు మనం తురుము పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాం. కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే అల్లం, తెల్లగడ్డ వేస్తానే స్మెల్ అయితే నిజంగా చెప్తున్నాను, ఇల్లంతా గుమ్మాలిస్తుందండి. చూసారు కదా, మనకి ఇంకొంచెం కలర్ వస్తే సరిపోద్ది. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి.
మన కడాయి అనేది కొంచెం వెడల్పుగా ఉంటే బాగుంటుందండి, ఇవన్నీ fry అవ్వడానికి, ఆకు fry అవ్వడానికి. చూసారా, మనకు ఇంకొంచెం మగ్గాలి. ఇప్పుడు మనం సిమ్లోకి పెట్టాము. కొంచెం ఇంగు వేసుకుందాము, చిటికెడంతా చాలా బాగుంటుందండి. ఇది మనం డైరెక్ట్ రైస్లో అయినా తినేయచ్చు, లేదంటే ఏది పప్పు చారు కానీ, చారు కానీ, పప్పు కానీ చేసుకున్నప్పుడు, పప్పు చారులు ఇట్లాంటివి చేసుకున్నప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్కైనా, చపాతీకైనా, పూరీకైనా కూడా తినొచ్చండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. ఫస్ట్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ అయితే నేను తక్కువ వేస్తానండి, మీ చాయిస్, ఉప్పు కారాలు మీరు చూసి వేసుకోండి. మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కారం ఉప్పు వేసుకోండి. పసుపు సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం ఇది మిక్స్ చేసుకుందాము. నేను అన్నీ రెడీ చేసి వీడియో స్టార్ట్ చేశానండి, ఎందుకంటే కట్ చేసేటప్పుడు వీడియో చేస్తే ఎక్కువ లెంత్ అవుతుందని. ఇప్పుడు వేద్దాము తోటాకు. మీరు సాల్ట్ అయితే చూసి వేసుకోండి, నేనైతే చాలా తక్కువగా వేసాను. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేద్దాము. మూత పెట్టామంటే ఆవిరికి ఆకు అనేది ఫాస్ట్గా మగ్గిపోతుంది.
ఓకే, ఒక 2 మినిట్స్ చాలండి. ఓకే అండి, చూద్దాము. చూసారా, ఆకులో ఉండే వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనకు ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోతే తర్వాత మనం ఎగ్స్ వేసుకుందాం. ఓకే, చాలా ఫాస్ట్గా ఇంకిపోతాయి. నేను దీనికి కాంబినేషన్ అయితే గోంగూర పప్పు చేశానండి. గోంగూర పప్పు, వైట్ రైస్. మనకు బాగా డ్రై అయిపోవాలి, వాటర్ అనేది లేకోకుండా పోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ మాత్రం ఉంది. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాము. ఇప్పుడు మనము కదిలించకుండా మూత పెట్టేసుకుందాము ఒక 2 నిమిషాలు. కొంచెం సిమ్లో పెట్టాలండి వంట, హైలో ఉండకుండా. ఓకే, ఇప్పుడు చూస్తాము. చూడండి, మనకు ఇలా తయారవుతుంది. ఇప్పుడు మనం ఇది అంతా చెదరగొట్టేసి ఆకుతో కూడా కలుపుకుందాం నీట్గా.
ఓకే, ఇప్పుడు ఉప్పు మనం సరిపోయేంత వేసుకున్నాం కదా. ఇప్పుడు కారము, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుందాము. ఓకే, ఇలా పెట్టేసి కొంచెం ధనియాల పొడి, కారం పొడి. కారం మనం ఎంత తినగలుగుతామో అంత. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను లైట్గా వేస్తాను. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, అంతకంటే ఎక్కువ వేయడం సరిపోతుంది. ఇప్పుడు ధనియాల పొడి కొంచెం వేసుకున్నాము, క్వార్టర్ స్పూన్ అంత. ఓకే, ఇందులోనే జీలకర్ర పొడి కూడా వేసుకున్నాము కొంచెం. నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా ఇంట్లోనే చేస్తానండి. ఇట్లా ఒక చిటికెడు తీసి వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఎగ్స్ కావాలనుకుంటే మీరు ఎక్కువైనా వేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఆకు కనపడాలని నేను 4 ఎగ్సే వేసాను. పూర్తిగా ఎగ్గు తిన్నట్టు ఉండకుండా కొంచెం ఆకు ఉన్నట్టు ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఎగ్ వేసుకున్నాం అనుకోండి, ఎగ్ తిన్నట్లే ఉంటుంది అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. స్మెల్ అయితే ధనియాల పొడి వేసేతలకి ఇంట్లో చేసాం కదండి, మనం బయట తెచ్చుకోం కాబట్టి ఆ స్మెల్ మాత్రం చాలా బాగుందండి. మీరు ఎక్కువ ఎగ్ వేసుకుంటే అసలు ఆకు కనిపించదు. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర ఉంది, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, అంత బాగుంటుంది. చపాతీ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగే వదిలేద్దాం ఒక 2 మినిట్స్, ఎందుకంటే మనకి కొంచెం వాటర్ అందు ఉంటే పోతుంది ఆకులో. ఓకే అండి, ఇప్పుడు కొంచెం కలిపేసుకుందాము. చూసారు కదా, మన తోటాకు ఎగ్ fry రెడీ అండి.
నేను ఇందులో ఏమేమి వేసానో అలాగే అన్నీ వేసి చేయండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, సూపర్గా ఉంటుందండి. ఆకుకూర తిన్న వాళ్ళు కూడా తింటారు. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి. చూడండి ఎంత బాగుందో కదా, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే.